బుల్లితెర పాపులర్ యాంకర్ anasuyaకు రోడ్ accident జరిగింది. బట్ ఆమెకు ఎలాంటి పెద్ద ప్రమాదం లేదు. ఫ్యామిలీతో కలిసి మైసూరు వెళ్ళి వస్తుండగా అనంతపురం జిల్లా పెనుగొండ మండలం గట్టూరులో ఆమె కారును మరో కారు ఢీకొట్టింది. ఢీకొట్టడం అంటే కారు బద్దలైపోయేంత పెద్ద ప్రమాదం మాత్రం కాదు. ఇదిగో anasuya జర్నీ చేసిన కార్ నెంబర్ TS 9EM 5200. ఈ మధ్య 80 లక్షలు పెట్టి ఈ కారు కొనింది anasuya. జరిగింది ఏమంత పెద్ద ప్రమాదం కాదని ఈ కారును చూసి చెప్పొచ్చు. వీల్ గార్డ్ మీద పెద్ద స్క్రాచెస్, కార్ బ్యాక్ కాస్త సొట్టపడ్డాయి అంతే. హైవేపై స్పీడ్లో జరిగిన ఇన్సిడెంట్తో సడన్ బ్రేక్ వేసింది anasuya. దీంతో తలకు పెద్ద దెబ్బ తగిలింది. ఆ గాయంతోనే కారును పక్కన పడేసి అనంతపురం చేరుకుంది. చిన్నపాటి ప్రాథమిక చికిత్స తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చేసింది. కానీ యాక్సిడెంట్పై మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆమె. బహుశా ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం కావచ్చు. For more updates please subscribe Lifetv Telugu.